కూటమిలో భాగంగా సీఎంగా chandrababu naidu ఉన్నప్పటికీ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ క్రేజ్ మాత్రం జనసేన పార్టీ వైపే వెళ్తున్నట్టు ఇప్పుడు చర్చ విస్తృతంగా సాగుతోంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ పార్టీకి కూడా గండంగా మారే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవలే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీకి వెళ్లటం, అక్కడ కీలకమైన నిర్ణయాలు కూడా సంప్రదింపులు జరిపినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ పాల్గొనడంతో అక్కడ నేతలు గెలిచారని కూడా తెలియజేశారు. దీంతో టీడీపీ పార్టీ గ్రాఫ్ కూడా తగ్గిపోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే హోంమంత్రి అమిత్ షా కూడా పవన్ కళ్యాణ్ చర్చలు జరిపినట్లుగా సమాచారం. మొత్తానికి పవన్ కళ్యాణ్ కేంద్రంగా బీజేపీ వైపు ఏదో ప్లాన్ చేస్తున్నారనే చర్చ రోజురోజుకి చాలా ప్రచారంగా మారుతుంది. ఎప్పటికైనా సరే చంద్రబాబుకి మేకుగా పవన్ కళ్యాణ్ మారుతారని పలువురు కార్యకర్తలు చర్చించుకుంటున్నారట. chandrababu naidu ఇటీవల పదేళ్ల పాటు సీఎంగా ఉండాలనే కోరిక ఉందంటూ పవన్ కళ్యాణ్ అనటం వెనుక కూడా చాలా వ్యూహమే ఉందనే విధంగా వార్తలు టీడీపీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇలా చెప్పడం వెనుక బీజేపీ వ్యూహం ఉందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా వెల్లడిస్తున్నారు. ఎందుకంటే లోకేష్ను సీఎం చేయాలని ఆలోచన కూడా చంద్రబాబుకు ఉన్నప్పటికీ, అటు టీడీపీ వర్గాలకు కూడా ఉన్నప్పటికీ ఈ విషయం తెలిసే పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగానే అడ్డుపుల్ల వేశారనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ chandrababu తన కొడుకుని సీఎంగా చూడాలని ఉంటే తన స్వార్థాన్ని బయటపెట్టడం వల్ల తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని పవన్ కళ్యాణ్ అటు బీజేపీ పార్టీ వ్యూహంగా ముందుకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం బాబు వయసు కూడా ఎక్కువగా అవ్వటంతో ఒక సీఎం సీట్లో పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టడం కోసమే బీజేపీ ప్లాన్ చేస్తుందని సమాచారం. మరి ఇందులో ఎంత నిజముందో చూడాలి.